హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే 37 size బ్లౌజు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఒకేసారి 3 బ్లౌజులు కట్ చేస్తున్నానండి. అలాంటప్పుడు ఎలా జాగ్రత్త తీసుకోవాలి, ఎలాంటి టిప్స్ అని యూజ్ చేయాలని చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. సో ఫస్ట్ అయితే మనం ఒక మూడిట్లో 3 బ్లౌజులు తీసుకున్నప్పుడు మూడిట్లో డార్క్గా ఉన్న బ్లౌజ్ని పైన పెట్టుకున్నారంటే మార్కింగ్కి మీకు ఈజీగా ఉంటుంది. సో నేను ఎల్ స్కేల్ సహాయంతో ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఎక్కడైతే మనకి నెక్ ఉందో అక్కడ నుంచి కింద నుంచి మన చెస్ట్ లూజ్ అని తెలుసుకోవాలి. 18.5 వచ్చిందండి చెస్ట్ లూజ్ వచ్చేసి, అంటే రెండు భాగాలకి 18.5. దాన్ని ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకోండి. ఎంతైతే వస్తుందో అంత పెట్టేసుకోవాలి. 9 2 గీతలు వచ్చాయండి. ఇప్పుడు వచ్చేసి హైట్ చెక్ చేసుకోండి. హైట్ చెక్ చేసుకునేటప్పుడు మనకి బ్యాక్ టక్ ఉంటుంది కదా, అక్కడ నుంచి షోల్డర్ వరకు కొద్దిగా సాగినట్టు పట్టుకోవాలి. సాగినట్టు పట్టుకోకపోతే మనకి ఆల్రెడీ పిండిన బ్లౌజ్ కదా, అందుకని మళ్ళీ హైట్ అనేది తక్కువ వస్తుంది అనమాట. నాకు వచ్చేసి ఖర్చుతో కలిపి 4.5 వచ్చింది. సేమ్ 4.5 మనం కొద్దిగా ఎక్కడైతే చెస్ట్ వరకు వచ్చిందో అంతవరకు మార్కింగ్ వేసుకుని బాక్స్ లాగా రెడీ చేసేసుకోవాలన్నమాట. పైన ఎంత ఇచ్చామో కింద ఎంత ఇచ్చామో 9 2 గీత, పైన కూడా 9 2 గీతని పైన ఇచ్చుకుని ఇలాగ స్ట్రేట్గా లైన్ అని వేసేసుకుని అదేవిధంగా మన స్కేల్ అంత మందంతో ఇంకొక మార్జిన్ అని వేసుకున్నారంటే మనకి ఖర్చుకనే సరిపోతుంది. ఇప్పుడు నడాన్ని ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకుని నడుము దగ్గర ఒక టక్ ఇచ్చుకుని అదేవిధంగా 1 ఇంచు కూడా ఇచ్చేసుకోవాలి టక్స్ కోసం అన్నమాట. ఎక్కడైతే 1కి మార్కింగ్ వేసామో అక్కడికి ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకుని టక్ ఇచ్చేసుకున్నారంటే మీకు బ్యాక్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నడుము ఎంత వచ్చిందో చూసుకోవాలండి. నడాన్ని కూడా ఆఫ్ కింద ఫోల్డ్ చేసేసుకుని నడుము దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా మన ఖర్చు కోసమని ఇంకొక పావించు వరకు మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను దీనికి 2 ఇంచెస్ అనేది తీసుకుంటానండి. ఎందుకంటే నాకు నెక్ హైట్ వచ్చేసి 9 వచ్చింది. 9 వచ్చిన వాటికి ఈ 37 size బ్లౌజ్కి కింద 2 తీసుకుని పైన 2 తీసుకుని కింద 2.5 తీసుకున్నామంటే మనకి సరిపోతుంది అనమాట. సో ఇలాగ రౌండ్ చేసేసుకున్న తర్వాత మీకు నెక్ అనేది ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. బాగా చూడండి, 9 కంటే ఎక్కువ హైట్ వచ్చిందనుకోండి, నెక్ డీప్ అనేది 9 కంటే ఎక్కువ వస్తే 37 size బ్లౌజ్కి 2 తీసుకోవాలి. పైన కింద వచ్చేసి 2.5 తీసుకున్నామంటే మీకు పర్ఫెక్ట్గా మీకు భుజాలు అనేవి జారకుండా డీప్ నెక్ అనేది వస్తుంది, రౌండ్గా కూడా వస్తుంది. సో ఇప్పుడైతే మనం షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. మనం ఖర్చు కోసం కూడా షోల్డర్ దగ్గర ఖర్చు కోసం కూడా ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి మన ఇచ్చిన బ్లౌజ్ సైజు ఎంత ఉందో షోల్డర్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత నడుము దగ్గర నుంచి, నడుము అయితే చంక దగ్గర నుంచి నడుము వరకు మనకి సైడ్ జాయింట్ ఎంత ఉందో, అంటే సైడ్ హైట్ కావాలి కదా మనకు, చంక డౌన్ తెలియాలంటే ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు చంక దగ్గర నుంచి నడుము వరకు మార్కింగ్ వేసేసుకుని ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట.
సో నాకు ఇక్కడ షోల్డర్ వచ్చేసి 5.5 వచ్చిందండి. అదే షోల్డర్ కొంచెం కింద కూడా పెట్టుకోవాలి, స్ట్రేట్ లైన్ అనేది వస్తుంది అనమాట. అలా పెట్టుకుంటే ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇంకొక మార్జిన్ ఎల్ షేప్ వచ్చేటట్టు పెట్టుకున్నారంటే ఆ కార్నర్ దగ్గర 1.5కి మార్కింగ్ వేసేసుకోవాలి. ఎవరికైనా 1.5 అయితే సరిపోతుందండి. మరీ పెద్ద సైజు బ్లౌజ్ అయితే తప్ప పాతొక 2లా పెట్టుకోవాలి. ఇలా రౌండ్ చేసేసిన తర్వాత మీరు అవసరమైతే రౌండ్ చెక్ చేసుకోవచ్చు చంక ఎంత వచ్చిందో, కానీ కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే ఎలాగైతే మార్జిన్ వేసుకున్నామో అదే విధంగా cutting అనేది చేసేసుకోండి. నేను ఒకేసారి 3 బ్లౌజులు కట్ చేస్తున్నానండి, ఒకే కస్టమర్ బ్లౌజెస్. చాలా కాన్ఫిడెంట్ ఉంటే కానీ కట్ చేయకూడదు, ఎందుకంటే నా దగ్గర వీళ్ళు నా దగ్గర కుట్టించుకుంటున్నారు కాబట్టి నాకు బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకని చాలా కాన్ఫిడెంట్తో నేను cutting అనేది చేస్తాను. సో ఇక్కడ కూడా మనకి ఎక్కడైతే చెస్ట్ దగ్గర మార్కింగ్ వచ్చిందో అక్కడ టక్ ఇచ్చేసుకోండి. సో ఇప్పుడైతే ఒక లేయర్ని తీసేసుకోండి. 3 లేయర్స్ తోటి కట్ చేశాను కదా, ఒక లేయర్ ఉన్నదాన్ని తీసేసుకుని మన ఫ్రంట్లో హ్యాండ్స్ కానీ చూసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ ఎక్కడ తీసుకున్నామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మన హ్యాండ్స్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలాగా ఇంకొక ఫోల్డ్ చేసుకున్నారంటే మొత్తం ఒక్క హ్యాండ్కి 4 లేయర్స్ అనేది వస్తుంది. నీట్గా సర్దుకోండి దేనికి దానికి. దీన్ని కూడా నీట్గా ఉండేటట్టు ఒక మార్జిన్ వేసుకుని నేను వీటికి అంచు లేవు, నేను ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను, అందుకు నేను స్కేల్ ఎంత విడుతుందో అంత పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత నెక్ కొద్దిగా హైట్ అనేది పెంచమన్నారు, అందుకు నేను ఇక్కడే పెంచుతున్నాను హైట్ అనేది. నెక్ ఎక్కడైతే హైట్ పెంచడానికి మార్కింగ్ వేసామో అక్కడి నుంచి చూసుకోవాలి. సో నాకు వచ్చేసి చూడండి షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి, అదేవిధంగా పైకి ఇంకో మార్కింగ్ వేసుకోండి. దీన్ని కూడా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్ ఒక లైన్ అనేది వేసేసుకోండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే ఇలాగా ఎగ్జాక్ట్గా నీట్గా వచ్చేటట్టు హ్యాండ్ని వీడియోలో చూస్తున్నాక సేమ్ అదే విధంగా పెట్టేసుకుని లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి, ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ వేసేసుకున్న తర్వాత మీకు రౌండ్ అనేది మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మ్యాచ్ అయిపోతుందండి. ఇప్పుడు 1.5కి షోల్డర్ దగ్గర ఇలాగా మనకి హ్యాండ్స్ పైన ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర ఇలా 1.5 మార్కింగ్ వేసుకుని ఇలా కలిపేసుకుంటూ వెళ్ళిపోయారంటే మీకు హ్యాండ్స్ అని చాలా నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఇలాగా ఎక్కడ ముడతలు రావు. ఇలాగా చూస్తున్నారు కదా, చంక డౌన్ కోసం కూడా నేను మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నా సేమ్ అదేవిధంగా కట్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మరి ఖర్చు దగ్గర కూడా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్నదల్లా కట్ చేసేసుకోండి. అదే షోల్డర్ దగ్గర ఒక టక్ ఇచ్చేసుకుని ఇవన్నీ ఓపెన్ చేసుకోవాలండి. ఓన్లీ సింగిల్ లేయర్ వచ్చేటట్టే చూసుకోవాలి. ఇదంతా ఓపెన్ చేసుకుని ఫ్రంట్ లోతు కూడా తీసేసుకోవాలి. సో ఇలా మార్కింగ్ వేసుకోండి అన్నిటికీ, మనకి ఫ్రంట్ అని లోతు అని తెలుస్తుంది.
ఇది అయిపోయిన తర్వాత దేని దానికి సపరేట్గా పెట్టేసుకోండి. ఇప్పుడే మళ్ళీ మనం స్టిచ్ చేసినప్పుడు చేసామనుకోండి ఇబ్బంది అవుతుంది, అంటే లేట్ అయిపోతాయి బ్లౌజెస్ అనేది కుట్టడం. సో ఇప్పుడైతే దీన్ని కూడా సపరేట్ చేసేసుకుందాం దేని దానికి. అయిపోయింది. ఇప్పుడు మనకి ఒక వన్ సైడ్ ఏమో బ్యాక్ పార్ట్ తీసుకున్నాం, ఇంకో సైడ్ హ్యాండ్స్ తీసుకున్నాం కదా. అవన్నీ అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఎక్కడైతే మనము బ్యాక్ పార్ట్ తీసుకున్నామో అక్కడే ఫ్రంట్ అనేది తీసుకోవాలి. సో ఇప్పుడైతే ఒక క్లాత్ చిన్నగా క్లాత్ పెద్దగా ఉంటుంది కాబట్టి చిన్నగా ఉన్న క్లాత్ని ముందర వేసుకోవాలి. మళ్ళీ పెద్ద క్లాత్ పైన వేసుకున్నాం అనుకోండి, కింద క్లాత్ చిన్నగా ఉందనుకోండి, మనం cutting చేసినప్పుడు సరిపోక అది అడ్జస్ట్మెంట్ అనేది అస్సలు అవ్వదు, బ్లౌజ్ అనేది పాడైపోతుంది. సో నాకైతే చిన్నగా ఉన్న బ్లౌజ్ పీస్ని పైన వేసుకున్నాను, పెద్ద బ్లౌజ్ పీస్ని కింద వేసుకున్నాను. అన్నీ సమానంగా ఉంటే పర్లేదు, నాకైతే ఒక బ్లౌజ్ అనేది చిన్నగా వచ్చిందండి. సో ఇలా అయిపోయిన తర్వాత కోరాస్ అనేది నా వైపుకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, అక్కడ బ్యాక్ పార్ట్ వచ్చింది, నాకు రైట్ సైడ్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చాయి. సో ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ని, ఇది క్రాస్ బ్లౌజ్ అయితే అంటే మనం ఇలా పట్టుకుంటే తెలిసిపోతుంది క్రాస్ కట్ స్ట్రైట్ కట్ అంటే. ఇదైతే క్రాస్ కట్ కాబట్టి ఇలాగ క్రాస్గా పెట్టేసుకుని నేను cutting అనేది చేసుకుంటున్నాను. సో ఎలాగైతే బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ అదేవిధంగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. సేమ్ మార్కింగ్ ఎలాగైతే ఉందో అలాగే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. సో ఇలా కొద్దిగా పైనుంచి కొట్టినట్టయితే దాని మార్కింగ్ అనేది పడుతుందన్నమాట, మనకి చంకలు తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది. సో ఇలాగా షోల్డర్ దగ్గర కూడా మనం ఎంతైతే ఖర్చు ఉంటుందో అంత పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రంట్ హైట్ తెలుసుకుంటానికి మెయిన్ డాట్ నుంచి షోల్డర్కి స్ట్రేట్గా పట్టుకుని ఎక్కడ సాగదీయకూడదు, సాగదీస్తే ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి సాగిపోతుంది. మార్కింగ్ వేసుకుని మిగతాదంతా ఫోల్డింగ్ని ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. సాగదీయకూడదండి, బాగా సాగదీసామనుకోండి సాగిపోతుంది. నెక్ కూడా ఎంత ఉందో ఇలా రౌండ్ చెక్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇలాగ రౌండ్. అదేవిధంగా ఇక్కడ లాస్ట్ హుక్ కంటే ముందు ఇంకో హుక్ ఉంటుంది కదా, మొత్తం 5 హుక్ కింద నుంచి రెండో హుక్కి మార్కింగ్ వేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది కాజా పట్టి అనేది హైట్ ఎంత ఉందో. ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా చంక దగ్గర డౌన్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి, ఇంకొక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మనకి హుక్స్ పట్టి నుంచి డాట్కి ఎంత హైట్ ఉందో ఇలా చెక్ చేసేసుకుంటే తెలిసిపోతుంది విడ్త్ అనేది. అదేవిధంగా మెయిన్ డాట్ కూడా ఎంత ఉన్నాయో ఒక్కొక్క డాట్ ఆది బ్లౌజ్తో చూసుకుంటే సరిపోతుంది. హైట్ కూడా ఇలాగే చెక్ చేసుకోండి. సో నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి మీరు. ఇలా క్రాస్గా లైన్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ కూడా తీసేసుకోవాలి. ఖర్చు కోసం ఎంత కావాలో అంత కూడా మార్కింగ్ వేసుకుంటే మీరు స్టిచ్చింగ్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. cutting చేసినప్పుడు ఇంకొకసారి చెక్ చేసుకోండి నెక్ హైట్ ఎంత ఉందో. కరెక్ట్గా సరిపోయింది నాకు నెక్ రౌండ్ అనేది. సో ఇప్పుడైతే ఫ్రంట్కి లోతు కావాలి కాబట్టి మనం అక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకుంటే మనకి ముడతలు అనేవి రావు ఫ్రంట్. సో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నాం సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా రౌండ్గా కట్ చేసుకోండి నెక్ అనేది. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అన్ని సైజుల బ్లౌజెస్ కటింగ్స్ అన్నీ పెడతాను నా మెథడ్లో. ఈ మెథడ్లో మీరు కానీ cutting చేశారంటే కంపల్సరీ 100% సక్సెస్ అయితే అవుతారు. సో ఇప్పుడు అయిపోయింది కదా. మెయిన్ డాట్ హైట్ కూడా ఇక్కడే మార్కింగ్ చేసేసుకోండి. మీరు cutting చేసేటప్పుడు అన్ని మార్కింగ్ వేసేసుకున్నారంటే స్టిచ్చింగ్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కింద కూడా మా అన్నిటికీ మార్కింగ్ వేసేసుకున్నారంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇదంతా మార్కింగ్ వేసేసుకోండి. ఇవన్నీ మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి నెక్ దగ్గర కొద్దిగా 1 ఇంచ్ వదిలేసుకుని మిగతాది హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు డిఫరెన్స్ తోటి మీరు టక్ అనేది ఇచ్చుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి, చెస్ట్ హెవీగా ఉంటే హాఫ్ సైజు వరకు మెయిన్ డాట్ కానీ డాట్స్ కానీ పెట్టుకోవాలి, లేదంటే ఒక పావు ఇంచు అయితే సరిపోతుంది. సో నాకు డాట్ మార్కింగ్ కూడా అయిపోయింది కదా. సో దేని దానికి సపరేట్గా చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి shape belt. Shape belt కూడా మీరు ఒకేసారి cutting చేసుకున్నా పర్లేదు, లేదంటే క్లాత్ అడ్జస్టబుల్ అవ్వట్లేదు అనిపిస్తే మీరు దేని దానికి సపరేట్గా cutting చేసుకోవాలి. మనం షేప్ బెల్ట్ని ఆది బ్లౌజ్తో కొలిచినప్పుడు ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మనకి కిందకి స్టిచ్చింగ్కి కావాలి, అదేవిధంగా పైన స్టిచ్చింగ్ కూడా కావాలి కాబట్టి ఒక పావు ఇంచు అయితే డిఫరెంట్ అయితే సరిపోతుంది. సో నేను ఈ సైజు బ్లౌజ్కి 10.5 అనేది పొడుగు తీసుకున్నాను. చూసుకోండి, నాకైతే ఇక 3 వచ్చిందండి. యాక్చువల్గా 2.5 వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను 3. నేను కొలుచుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి 2.5 ఖర్చుతో కలిపి. ఫస్ట్ అయితే హుక్స్ పట్టి దగ్గర కొలుచుకోవాలి, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర కొలుచుకోవాలి హైట్. నెక్స్ట్ వచ్చేసి మనకి నడుము దగ్గర ఉంటుంది కదా, అక్కడ కొలుచుకుంటే మీకు షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసేసుకోండి. ఇక్కడ నిదానంగా ఉండేటట్టు చూసుకోవాలి, హెచ్చు తగులు రాకూడదు. సో నాకు ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మీకు ఇంకా ఏమైనా క్లాత్ ఉంది అనిపిస్తే మాత్రం ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి, ఎందుకంటే మీకు హుక్స్ పట్టి అది మన షేప్ బెల్ట్ అనేది దలసరిగా ఉంటేనే మన బ్లౌజ్ కింద ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. షేప్ బెల్ట్ కొంతమందికి ముడతలు పడిపోతూ ఉంటుంది, అలా పడకుండా ఉండాలంటే దలసరిగా ఉండాలి. నా క్లాత్ అనేది కొద్దిగా ఎక్కువే ఉంది.
సో నేనైతే తీసేసుకోవచ్చు, దీని పక్కనే తీసేసుకుంటాను నేను. చూసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ తీసుకోవాలి, cutting అనేది చేసుకోవాలి. ఈ మెథడ్లో కానీ మీరు blouse cutting చేసుకున్నారంటే మీకు తక్కువ క్లాత్తోనే మీకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇష్టం వచ్చినట్టు మీరు కట్ చేశారనుకోండి, ఎంత పెద్ద పీస్ తీసుకున్నా కూడా మీకు సరిపోదు. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి, తర్వాత హ్యాండ్స్, దానికి దీనికి మిడిల్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్, మిగిలిన క్లాత్ మొత్తం మనం ఇలాగే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నాకు మెడపట్టి అనేది ఇదే పట్టి, అది ఇదే క్లాత్తోనే తీసుకుంటున్నాను, ఎమింగ్ చేస్తున్నాను. వీళ్ళు ఎలాంటి పైపింగ్ వద్దన్నారు. సో నేను మెడపట్టి అనేది ఇలాగే cutting చేసేసుకుని మెడపట్టి అనేది అతికేసుకుంటాను. ఒక 3 అయితే సరిపోతుందండి, డబుల్ లేయర్ కాబట్టి 6 వస్తాయి. సో మిగతాయి కూడా మీరు అలాగే కట్ చేసుకోండి. సో దేని దానికి సపరేట్ పెట్టేసుకున్నారంటే మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. దీన్ని కూడా నేను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా cutting అనేది చేసేసుకుంటున్నాను. ఎంత క్లాత్ కూడా వేస్ట్ చేయకూడదండి, కొంచెం క్లాత్ కూడా మీరు వేస్ట్ చేశారంటే మళ్ళీ రాదు క్లాత్ అనేది. చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. సో ఇది కూడా రెడీ అయిపోయింది. మొత్తం 3 బ్లౌజెస్ ఒకేసారి కట్ చేసేటప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే కంపల్సరీ మీరు కరెక్ట్గా అన్ని కొలతలు అనేవి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి కట్ చేసేటప్పుడు. సో నాకైతే ఇప్పుడు మొత్తం అనేది cutting అనేది అంతా అయిపోయింది. చూడండి, 37 size బ్లౌజ్, నెక్ కూడా నార్మల్ నెక్కే, డీప్ నెక్ కూడా కాదు. డీప్ నెక్ అంటే మరీ ఒక 13, 11, 12 అలా దాటిపోతే డీప్ నెక్ అవుతుంది. 9, 9.5, 10 వరకు అయితే నార్మల్ నెక్, 8, 7, 6 అయితే కొంచెం నెక్ అనేది తక్కువ అనమాట. సో దీన్ని కూడా నేను కట్ చేసుకున్నాను. డబుల్ లేయర్ మీద అయితే 3 పీసెస్ అయితే సరిపోతాయండి, మొత్తం 6 వస్తాయి మనకి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దీంట్లో కూడా నేను క్రాస్గా ఉన్న పట్టిని తీసేసుకుంటున్నాను. క్రాస్కి ఎటైతే వస్తుందో చూసుకుని క్రాస్గా ఉన్న పట్టిని కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పటి నుంచి అయితే అన్ని సైజులు బ్లౌజులు పెడతానండి, అన్నీ చూసుకోండి. ఒకటికి 2 సార్లు వీడియోని చూసి మీరు తెలుసుకున్నారంటే సరిపోతుంది. ఇది 37 size బ్లౌజు, 9 వచ్చేసి నెక్ డీపు. నేను ఈ 9 ఉన్న డీప్కి నేను ఎంత పెడుతున్నాను అంటే 2.5, 2 వరకు నేను నెక్ అనేది పెడుతున్నాను. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.